ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతి వీడాలి cm chandrababu. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు అయితే ఒకటే చెప్తున్నారన్నమాట. సో కాళ్లకు దండం పెట్టి అయితే మానుకోండి, దండం పెట్టడం అనేది ఇది పద్ధతి కాదని చెప్తున్నారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతి వీడాలని cm chandrababu తెలిపారు. తెదేపా కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబు మీడియాతో చిట్చాట్ చేశారు. ఎవరైనా నా కాళ్లకు దండం పెడితే వారి కాళ్లకు నేను దండం పెడతా. ఇవాళ నుంచి నా కాళ్లకు దండం పెట్టే విధానానికి ఫుల్ స్టాప్ పెడుతున్నా. తల్లిదండ్రులు భగవంతుడి కాళ్లకు దండం పెట్టాలి తప్ప నాయకులకు కాదు. నాయకుల కాళ్లకు దండం పెట్టి ఎవరు తమ గౌరవాన్ని తగ్గించుకోవద్దు. నాయకుల కాళ్లకు ప్రజలు, పార్టీ శ్రేణులు దండం పెట్టొద్దనే సంస్కృతి నా నుంచే ప్రారంభిస్తున్నా అని చంద్రబాబు అన్నారు. ఇక్కడ అనంతరం ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు కూడా స్వీకరించారన్నమాట. ఒక మంచి సంస్కృతికి అయితే బీజం వేస్తున్నామని, ఇది నాతోనే మొదలవ్వాలని చెప్పేసి ఈయన అయితే చెప్పారనమాట. సో ఎవరు కూడా ఇటువంటి పనులు అయితే మళ్ళీ చేయొద్దని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.